మహిళలకు తోడ్పడే కుట్టు మిషన్ల శిక్షణ శిబిరాన్ని కొనసాగిస్తూ వారి నైపుణ్యాలను పెంపొందించేందుకు కృషి చేస్తున్న గుంటూరు ఫైటర్స్ చారిటబుల్ ట్రస్ట్ అభినందనీయమని మాజీ ఎమ్మెల్సీ కేఎస్ లక్ష్మణరావు తెలిపారు. గుంటూరు జిల్లా అంకమ్మ నగర్లో కోవిడ్ ఫైటర్స్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కుట్టు మిషన్ల శిక్షణ శిబిరాన్ని డాక్టర్ ఆలా వెంకటేశ్వర్తో కలిసి ఆయన ప్రారంభించారు. టైలరింగ్ శిక్షణతో నైపుణ్యాలను పెంపొందించడం ద్వారా స్వయం ఉపాధి సాధించవచ్చని వారు తెలిపారు.
ఎందుకంటే సత్తెనపల్లిలో కూడా కోవిడ్ ఫైటర్స్ ఉంది, నేను అక్కడ పాల్గొన్నాను. వాళ్ళు కోవిడ్ అయ్యాక అది ఆపేశారు సంస్థ. కానీ ఇక్కడ అలా కాకుండా ఇంకా అనేక సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈ కుట్టు మిషన్లు చేయటం గొప్ప విషయం. ఎందుకంటే మేము పెదనందిపాడు అనే గ్రామంలో మేము కూడా ఒక విజ్ఞాన కేంద్రం పెట్టి గత ఆరేళ్లుగా ఆరు నెలలుగా కుట్టు మిషన్ కేంద్రాన్ని నడుపుతున్నాం. అక్కడ కూడా పన్నెండు మిషన్ల ద్వారా కుట్టు నేర్పుతున్నారు. అయితే అక్కడికి ఇక్కడికి తేడా లేదా, లక్ష్మణరెడ్డి గారి ఊరికి, లక్ష్మణరెడ్డి గారు వాళ్ళ గ్రామంలో నూట ఇరవై మందికి నేర్పాడు. నూట ఇరవై మంది నేర్చుకుంటే ఆ గ్రామం ఎంత ఉంటారు జనాభా? నాలుగైదు వేలే ఉంటారు. కాబట్టి వాళ్ళకి ఆ డిమాండ్ ఉండదు. బహుశా వాళ్ళు అందుకు అందులో కొంతమంది ఆగిపోయి ఉంటారు. కానీ మీరు అలా కాదు, రకరకాల పేటల్లో ఉన్నారు. మన గుంటూరు జిల్లా, గుంటూరు నగరం జనాభా ఇప్పుడు ఎనిమిది లక్షలు వాళ్ళు ఉంటానే ఉంటారు. కాబట్టి మనం ఏం చేయాలి, బాగా నేర్చు
ఆ నేర్చుకోవటంలో చాలా కొత్త కొత్త పద్ధతులన్నింటినీ తెలుసుకోగలిగితే ఉపాధి దొరుకుతుంది, స్వయం ఉపాధి దొరుకుతుంది, బాగా అభివృద్ధి కావడానికి అవకాశం. అందుకని ఇక్కడ నేర్చుకున్న వాళ్ళు ఆ అనంతరం మరింత నైపుణ్యాలను పెంపొందించుకొని అభివృద్ధి కావచ్చు. ఒక చిన్న పరిశోధన లాంటివి చేసి గుంటూరు నగరంలో ఈ రెడీమేడ్ డ్రెస్సెస్ ఎవరెవరు కుట్టిస్తున్నారు, ఎక్కడెక్కడ అలాంటి కార్ఖానాలు ఉన్నాయి, ఎవరి దగ్గర ఎక్కువ మంది టైలర్స్ కి డిమాండ్ ఉంది.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.